హాయ్ హాయ్ అండి జయపాల్ గారు. Hi hi, welcome. Hi, good morning అంటున్నారు. గుడ్ మార్నింగ్ అండి. టీ తాగారా? టిఫిన్ చేశారా జ్యోతి గారు? టీ తాగినండి, టిఫిన్ ఏమీ చేయలేదు. ఇప్పుడే వంట చేసుకుంటున్నా. వంట అయిన తర్వాత తింటాను. మీరు టిఫిన్ చేశారా? మీరు టిఫిన్ చేశారండి జయపాల్ గారు?
మీరు టిఫిన్ చేశారా? టీ తాగారా? నేను ఇప్పుడే ఇదిగో బెండకాయ కర్రీ చేసుకుందామని కోసిన. Like thank you, thank you అండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా లైక్ ఇవ్వండి, లైవ్ సపోర్ట్ చేయండి. కర్రీ చేసుకుంటున్నా. టిఫిన్ ఏమీ లేదు, డైరెక్ట్ అన్నమే. మీరు టీ తాగారా? జయపాల్ గారు thank you అండి, thank you. లైవ్కి వచ్చినందుకు thank you, like ఇచ్చినందుకు thank you. 22 members చూస్తున్నారు. కామెంట్స్ పెట్టండి, లైక్ ఇవ్వండి, లైవ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. టీ టిఫిన్ కంప్లీట్ అండి. ఓకే ఓకే, కంప్లీట్ అయినాయా? నేను వండుకుంటేనే ఇప్పుడు వంట అయితేనే కంప్లీట్ నాది. ఇంకా అండి ఏం టిఫిన్ చేశారు? అయ్యో అయిపోవట్లేదే. ఏం టిఫిన్ చేశారండి? ఎక్కడి నుండి మీరు? సూర్యాపేట అండి. సూర్యాపేట, సూర్యాపేట నుండి. ఎగ్గు దోశ, మంచి ప్రోటీన్ ఫుడ్, మంచి పని చేశారు. మీరు ఎక్కడి నుంచి జయపాల్ గారు? ఓకే, మీరు ఎక్కడి నుంచి అండి? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి జయపాల్ గారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూ ఉండండి అప్పుడప్పుడు మీకు టైం ఉన్నప్పుడు షార్ట్స్ చూడండి, కామెంట్స్ పెట్టండి, ఛానల్ సబ్ చేసుకోండి, ఓకేనా? ఓకే ఓకే, నిజామాబాద్. ఓకే, మీది నిజామాబాదా? మాది సూర్యాపేట అండి, తెలంగాణ. నిజామాబాద్ కూడా తెలంగాణనే. నిజామాబాద్ తెలంగాణ. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూ ఉండండి అప్పుడప్పుడు షార్ట్స్, టైం ఉన్నప్పుడు లైవ్కి రండి.
తెలుసు జ్యోతి గారు. తెలుసా? ఏం తెలుసండి? తెలుసు అంటే ఏం తెలుసు మీకు? చెప్పండి జయపాల్ గారు. తెలుసు అంటే ఏం తెలుసు మీకు? సూర్యాపేట కూడా తెలంగాణ. సూర్యాపేట మీకు తెలుసా? Okay okay. నాకైతే తెలియదు నిజామాబాద్, నేను ఎప్పుడు రాలేదు. విన్నా, ఊరు పేరు తెలుసు కానీ నేను ఎప్పుడు రాలేదండి. నిజామాబాద్కి నేను ఎప్పుడు రాలేదు, పేరు విన్నాను అంతవరకు. థర్డ్ ఐస్ శివ, హాయ్ జ్యోతి అక్క, గుడ్ మార్నింగ్ అక్క. గుడ్ మార్నింగ్ తమ్ముడు, గుడ్ మార్నింగ్. శివానా? Okay, good morning, welcome. లైవ్కి వచ్చినందుకు thank you. Like ఇవ్వండి, లైవ్ సపోర్ట్ చేయండి. సెకండ్ కిరీటం మీకే వచ్చేసింది. తమ్ముని మర్చిపోయారా అక్క మీరు? తమ్ముడు మర్చిపోతే అక్క కూడా మర్చిపోతుంది కదా. ఓకే బాయ్, టేక్ కేర్ అండి. Thank you, thank you Jaipal గారు, thank you, thank you అండి. లైవ్కి వచ్చినందుకు, లైవ్ సపోర్ట్ చేసినందుకు ఇంతసేపు thank you so much అండి. బాయ్. శివ గారు, తమ్ముడు మర్చిపోతే అక్క కూడా మర్చిపోతుంది కదా. మీరు గుర్తుపెట్టుకుంటేనే నేను గుర్తుపెట్టుకుంటాను, అంతేనా? మీరెందుకు మర్చిపోయారు మరి నన్ను? బివి రాము తమ్ముడు. రామునా? ఓకే ఓకే, రామునా. ఇది ఇంకొక ఐడినా రాము? ఇంకొక ఐడినా? నాకు తెలియదు ఈ ఐడి నీదే అని. సరే ఓకే, thank you. నిన్ననే కదా నువ్వు నా లైవ్కి వచ్చినావు, నేను అప్పుడే ఎప్పుడు మర్చిపోయాను నేను చెప్పు. ఈ ఐడి నాకు తెలియదు కదా. ఓకే, ఏం చేస్తున్నారు మరి? టీ తాగారా రాము? టీ తాగినవా? టిఫిన్ చేసేసినవా? ఏం చేస్తున్నావు?
టిఫిన్ ఓకే అక్క. ఓకే ఓకే, టిఫిన్ చేశాను. నేనేం చేయలేదు ఇంకా, వంట చేసుకుంటున్నా ఇప్పుడే. బెండకాయ కర్రీ చేసుకుంటున్నా. వర్క్ అక్క. ఓకే ఓకే, వర్క్. డ్యూటీ ఎప్పుడు మీకు? డ్యూటీ ఎన్ని గంటలకి? డ్యూటీ టైమింగ్స్ ఏంటి అసలు? షిఫ్ట్ లాగా ఉంటాయా? ఎట్లా ఉంటాయి? ఫోన్ చూస్తే వచ్చేస్తుంది రాము రోగం. ఫోన్ చూస్తే కథం, ఇట్లా డైరెక్ట్ చూస్తే అసలు 6 to 2 అక్క. ఓకే ఓకే, మంచిగానే ఉంది. 2కి వచ్చేస్తావు కదా, ఫ్రీ ఇంకా 2 నుంచి. 2 నుంచి ఖాళీ. ఏమనుకోకు రాము, ఏంది అక్క అటు ఇటు చూస్తుందని. ఫోన్ నేను ఎక్కువసేపు చూడలేను, అందుకే లైవ్లు కూడా తగ్గించిన. ఇంతకుముందు బాగా పెడుతుంటే లైవ్ తగ్గించేసిన. ఊరికే చూసి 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 కళ్ళు పోతున్నాయి, అందుకనేసి లైట్. అందుకే అటు ఇటు చూసి ఒకసారి ఇటు చూస్తాను. ఇంకా రాము వెళ్ళలేదా మరి ఈరోజు డ్యూటీకి వెళ్ళలేదా? తీసేసినావు ఎందుకు? ఈరోజు వెళ్ళలేదా? ఈరోజు వెళ్ళలేదా రాము డ్యూటీకి? మార్నింగ్ షిఫ్ట్ అక్క. ఓకే, మార్నింగ్ షిఫ్ట్ అయిపోయిందా మరి? అయిపోయిందా రాము? షిఫ్ట్ అయిపోయిందా? డ్యూటీలోనే ఉన్నావా? నిన్న సడన్గా వెళ్ళిపోయినావు. కొన్ని కామెంట్స్ అయినా పెట్టి వెళ్ళరాదా? ఏవో కొన్ని నీకు దోషిని పిచ్చి పిచ్చి కామెంట్ ఏదో ఒకటి వాచ్ ఎవరు వచ్చేస్తుంది అట్లా అని ఒక 10 గల పెట్టేసి పో. సడన్గా వెళ్ళిపోయినావు. విజయ్ భాస్కర్ రెడ్డి గారు హాయ్ అండి, welcome welcome అండి. లైవ్కి వచ్చినందుకు thank you. Like done అన్న. నాకీ బ్లూ అక్క. ఎందుకు, ఏం చేస్తావు? ఏం చేసుకుంటావు చెప్పు? బ్లూ ఇస్తే ఏం చేస్తావు? విజయభాస్కర్ రెడ్డి గారు welcome అండి, లైవ్కి వచ్చినందుకు thank you. చాలా రోజులకు వచ్చారండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? ఇచ్చాను చూడు రాము. ఓకే, నో ప్రాబ్లం అక్క, ఇచ్చాను చూడు.
విజయభాస్కర్ రెడ్డి, అవును, చాలా రోజులకు వచ్చారు. ఎందుకని అట్లా? నా వీడియోస్ అయినా చూస్తున్నారా కనీసం? షార్ట్స్ అవో ఇవో చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒకవేళ లైవ్కి రాలేకపోయినా కానీ నా వీడియోస్ ఉంటే చూడండి, లైక్ కొట్టండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కదా కొంచెమైనా. First like, next comment, all support me all. ఇంకా అండి విజయభాస్కర్ రెడ్డి గారు ఏం మాట్లాడట్లేరు? టిఫిన్ చేశారా? టీ తాగేశారా అండి? రాము ఉన్నారా వెళ్ళిపోయారా? రాము, ఎవరు ఉన్నారు లైవ్లో? కామెంట్ పెట్టండి. ఎవరున్నా హాయ్ పెట్టండి. ఉన్నారా? సాయిరామ్ గుడ్, జై శ్రీరామ్, సాయిరామ్ గురు. Thank you Ramu.
ఓకే అక్క, బెస్ట్. ఇంకా రాము. Thank you, thank you, thank you. Thank you, thank you, thank you Ramu, thank you. Daddy, <laughs> mummy, daddy, apple best. చిన్న బాల శిక్షలు ఉన్నాయా ఇవన్నీ? Best apple, mummy, daddy, sister, అక్క, తమ్ముడు. అన్నీ పెట్టిరాము. వదిన, తమ్ముడు, అక్క, అమ్మ, అమ్మ, అయ్యా, అయ్యయ్యో.
సారు టీ తాగారా మేడం? ఓకే, నో అక్క. Neha hi hi hi. Tea తాగారా అక్క? తాగినరా నేహ, తాగిన. నీ కామెంట్స్ ఇందులో కలిసిపోయినాయి. హాయ్ అక్క, third like. Thank you Neha, thank you. Tea తాగారా అక్క? తాగిన నేహ, తాగిన. నువ్వు తాగినవా? ఏం చేస్తున్నారు అక్క? ఏం లేదురా, బియ్యం కడుక్కుంటున్నా, వంట చేసుకుంటున్నా. నీ వంట అయిపోయిందా? బాగున్నవారా నేహ? చాలా రోజులకు రా కలవటం నేహ, చాలా రోజులకమ్మా. బాగున్నావా? బాగున్నాను అక్క. ఓకే ఓకే. పిన్ ఐడికి గిఫ్ట్ అక్క. ఇగో నేహ, ఈ ఐడి ఉంది కదా, ఆ ఐడికి గిఫ్ట్ ఇవ్వమ్మా. బాగున్నాను అక్క. హెల్త్ ఎలా ఉంది? ఉంది అక్క. ఏమో అట్లా ఉందిరా, మామూలుగా ఉన్నా అంటే ఉన్నా, కొంచెం బాగాలేదు, కొంచెం కొద్దిగా పర్వాలేదు అన్నట్టు, ఇంత ముందు కంటే ఇప్పుడు పర్వాలేదు అన్నట్టు. ఆల్ my friends pin ఐడికి గిఫ్ట్. నేహ ఇగో ఈ ఐడికి గిఫ్ట్ ఇయ్యమ్మా. థర్డ్ ఐస్ శివ అని ఉంది కదా, ఆ ఐడికి గిఫ్ట్. మన తమ్ముడే, తనకు కూడా ఛానల్ ఉంది. రాము నేహారెడ్డి కూడా ఛానల్ ఉంది. తను గిఫ్ట్ ఇస్తే తర్వాత నిమ్మలంగా ఇవ్వు, సాయంత్రం అట్లా, ఎమ్మటే కూడా ఇవ్వద్దు, ఓకేనా?
ఎందుకు అట్లా అవుతుంది? అరే, షేక్ అయినట్టు అవుతుంది ఎందుకు? సబ్స్క్రైబ్ చేశాను శివగారు, ఎందుకు ఇట్లా అవుతుంది? ఎట్లా వస్తుంది లైవ్ చెప్పండి నేహా. నాకైతే ఇట్లా షేక్ అయినట్టుగా వస్తుంది, ఎందుకు అట్లా వస్తుంది? నేహా, లైవ్ ఎట్లా వస్తుంది చెప్పండి. నాకైతే ఇట్లా షేక్ అయ్యి షేక్ అయ్యి వస్తుంది. మీకు ఎట్లా వస్తుంది లైవ్? షేక్ అవుతుందా? నాకు కూడా షేక్ అవుతుంది. ఎందుకు అట్లా అవుతుంది? ఏం చేయాలి మరి దీన్ని? ఏమో తెలియదు ఎందుకు అట్లా వస్తుంది.